ఆ మల్లు ఈ మల్లు పిడికిళ్ళ మొలకలై సాయుధ పోరులో ఆయుధాలవ్వంగా.
ఈరోజు ప్రజా సంఘాలు మరి అట్లాగే రజక సంఘము మరి ఆధ్వర్యంలో ఏదైతే చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాము. మరి చాకలి ఐలమ్మ విగ్రహము దోబిఘాట్లో ఉన్నది. ఆ దోబిఘాట్లోనే మరి విగ్రహానికి పూలమాలలేసి మరి చాకలి ఐలమ్మకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే భూమి కొరకు, భుక్తి కొరకు, తెలంగాణ వెట్టి చాకిరి విముక్తి కొరకు సాగిన పోరాటంలో అసువులు బాసిన చాకలి ఐలమ్మ. ఆనాడు సాకల వృత్తి అంటే చిన్నతనంగా చూస్తారు. ఇలా సాకల వృత్తి మన సాకలి ఆడబిడ్డ పుట్టిందంటే మన ఇంటికి రావాలంటే ఆడబిడ్డతో సమానం ఆమె. మనం ఏదైనా పండగ చేస్తే ఆడబిడ్డ కంటే మొదలు సాకలమ్మకి చెప్పాలి. ఇలా మన ఇంట్లో పురుడు పోసుకున్నా, మరి సావైనా, మరి పెళ్ళైనా, మరి పెళ్లికి ఏంది అవి ఇత్తులు తీసుకొచ్చి పొయ్యాలన్నా ఉడక సాకలోలే అవసరము. నాడు సాకల వృత్తి అంటే పొద్దున లేచి ఇంటిల్లు తిరిగి మురికి బట్టలు తెచ్చి ఆ మురికి బట్టలు తీసుకొని పోయి చెరువులో ఉడకబెట్టి సౌడు పెట్టి ఉతికి మరి అవిటిని ముడతలు పడ్డాయన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇస్త్రీ చేసి ఇంటింటికి ఇచ్చిన వృత్తి సాకల వృత్తి. ఆ వృత్తిని ఇలా ప్రజానీకానికి తెలవాల్సిన తెలపాల్సిన అవసరము మన సాకలి నాయకుల మీద ఉన్నది, మన గుడుకున్నది, ప్రజానీకానికి గుడక తెలవాలి. ఆనాడు ఏదైతే కిష్టాపురం జనగామ వరంగల్ జిల్లా కిష్టాపురంలో ఓరుగంటి మల్లమ్మ సాయిలకు పుట్టినటువంటి ఏకైక సంతానము చాకలి ఐలమ్మ. ఆనాడు పది సంవత్సరాల ఏజ్లోనే మరి పాలకుర్తికి సంబంధించినటువంటి చాకలి సాయిలకు పది సంవత్సరాల పెళ్లి జరిగింది. ఆనాడు ఆమెకు సంతానము ఐదుగురు కొడుకులు పుట్టినరు, ఒక కుమార్తె జన్మించింది. మరి ఆ కుమార్తెను ఇంకా మరి ఏదైతే విష్ణు రామచంద్రారెడ్డి దొర ఉన్నాడో మరి అప్పుడు వెట్టి చాకరీ చేసేవాళ్ళు. వెట్టి చాకరీ చేస్తే ఈ సంతానంకు ఆ కుటుంబానికి సగబడలేదు. వాళ్ళు ఇచ్చేది వెట్టి చాకరీ ఫ్రీగా చేయడము. మరి కైకిలు గంబడి చేసుకుని బతుకుతున్న కాలంలో ఆ పాలకుర్తి కొండల దొర దగ్గర మరి ఈ వెట్టి చాకరీ మాకైతే చాలతలేదు, మా పిల్లలకు చాలతలేదు, మాకు చాలతలేదు అని నలభై ఎకరాల పొలాన్ని లీజుకు తీసుకొని వ్యవసాయం వైపు ఆమె ధోరణి మరణించి వ్యవసాయాన్ని చేయడం జరిగింది. దాన్ని ఓర్వలేక విష్ణు రామచంద్రారెడ్డి మరి ఇంకో పటే పటవారి గుడక అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాకలి ఐలమ్మ నలభై ఎకరాల భూమిని తీసుకొని ఇలా విష్ణు పంటను పండించి సాగు చేస్తుందని ఆ పంటను కోయకుండా గుడక విష్ణు రామచంద్రారెడ్డి అనే దొర మరి తన గుండాలతోటి ఆ పొలం కోయకుండా అడ్డుకున్నాడు. ఆనాడు ఆంధ్ర మహాసభ జరుగుతుంది భువనగిరిలో. ఆ భువనగిరిలో ఉన్నటువంటి కమ్యూనిస్టు నాయకులందరినీ ఉడక చాకలి ఐలమ్మ ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయిస్తే అప్పుడు ఆరుట్ల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలోనే, భీమిరెడ్డి నరసింహారెడ్డి ఆధ్వర్యంలోనే మరి అప్పుడు ఆ పంటను కోసి చాకలి ఐలమ్మ ఇంట్లో వేయడం జరిగింది. ఆనాడు అది సంబరాలు జరుపుకుంటున్న సమయంలో మరి అప్పుడు దొడ్డి కొమరయ్య నున్ను నువ్వు మిసాలు అందులో వచ్చిన వాడు ఆ రోజు ముంగుడు ముందు భాగమున ర్యాలీ తీస్తూ ఉంటే ఆ ర్యాలీలో అప్పుడు ఏదైతే కసీం రజ్వీ గుండాలు, ఈ దేశముఖ్ గుండాలు అందరు కలిసి వాళ్ళ మీద కాల్పులు జరపడంతో ఆనాడు ఏదైతే దొడ్డి కొమరయ్య తొలి అమరుడు అయిండు, బుల్లెట్ దిగింది. వాళ్ళ అన్న మల్లయ్య కుడుక బుల్లెట్ దిగింది. ఆ బుల్లెట్ని ఉడక సైతం లెక్క చేయకుండా దొడ్డి కొమరయ్యని తీసుకుపోయి ఆ అంత్యక్రియలు చేసి ఊరంతా అప్పుడు రైతులు రైతు సంఘాలను ఏర్పాటు చేసి ఆ ఊర్లో అప్పటి నుంచి చాకలి ఐలమ్మ కుటుంబమే ఆ ప- కమ్యూనిస్టు పార్టీలో చేరి ఆమె ఇల్లునే కమ్యూనిస్టు కార్యాలయంగా మార్చుకొని అప్పటి నుంచి ఆమె సత్యాంతరాలు గుడక ఆమె పుట్టినోళ్ళు అందరూ పోయినరు. మళ్ళీ ఆమె కూడా లాస్ట్ తుదిశ్వాస ఇచ్చేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నారు. మరి అట్లాగే ఆమె స్ఫూర్తితోటి నేటి యువతరం ఉడక మరి పోరాటం చేయాల్సిన అవసరం ఉందని నేను తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు <clears throat> దీన్ని పక్కన పెట్టి మరి ఇలా సైడ్ దారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నేను CPM పార్టీ ఇలా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను.